అండి, welcome back to my channel. కేంద్రం అయితే రైతులకి గుడ్ న్యూస్ చెప్పింది. సో ఏంటి అని అంటే, ఎవరైతే pmkisan Yojana నుంచి లబ్ధి పొందుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్ అనమాట. pmkisanyojana నుంచి ఇప్పటికే చాలామంది సో లబ్ధి పొందుతున్నారు, చిన్నకారి రైతులు. సో పెట్టుబడి సాయం కోసం ఇదైతే ఇస్తున్నారు కాబట్టి సో దీని నుంచి అయితే చాలామంది లబ్ధి పొందుతున్నారు. సో ఈ స్కీమ్ వచ్చేసి 2019 నుంచి స్టార్ట్ అయింది. దీని అయితే ప్రధాని మోడీ అయితే స్టార్ట్ చేశారు. సో ఇప్పటి వరకు చాలామంది దీని నుంచి అయితే లబ్ధి పొందుతున్నారు. సో ఆ పెట్టుబడి సాయం అనేది 6,000 రూపాయలు మూడు మూడు దఫాలుగా ఇచ్చేవారనమాట. సో కానీ అలా ఆ 6,000 రూపాయలని ఇప్పుడైతే 8 నుంచి 9,000 పెంచాలని అయితే అనుకుంటున్నారు. పిఎం ఎలక్షన్స్కి ముందు దీన్ని అయితే అనౌన్స్ చేయాలి అని అయితే అనుకుంటున్నారనమాట. సో మరి అనౌన్స్ చేసిన ఈ అమౌంట్ అనేది ఎప్పటి నుంచి మనకు వస్తుంది అని అంటే, సో వచ్చే మార్చ్ లేదంటే ఏప్రిల్ నుంచి మనకైతే ఈ అమౌంట్ అనేది రాబోతుందనమాట. ఎవరైతే పిఎం కిసాన్ యోజనకి అప్లై చేసుకున్నారో వాళ్ళందరికైతే ఇది వర్తిస్తుంది. సో జెంట్స్కి అయితే 8 నుంచి 9,000 పెంచాలి అని అనుకుంటున్నారు. ఒకవేళ 8,000 పెంచితే 4 దఫాలుగా ఇస్తారు. 9,000 పెంచితే 3 3 3 వేలుగా ఎలాగైతే 3 దఫాల్లో ఇస్తున్నారో అదేవిధంగా ఇస్తారనమాట. అదే లేడీస్కి అయితే 10 నుంచి 12,000 పెంచాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే చాలా ఇళ్లలో ఎక్కువగా సో లేడీసే ఇంటి బాధ్యత అయితే మోస్తుంటారు కాబట్టి, ఎక్కువగా వ్యవసాయం చేసే వాళ్ళు ఆడవాళ్ళే ఉంటారు కాబట్టి, సో వాళ్ళందరినీ దృష్టిలో ఉంచుకొని సో లేడీస్కి మాత్రం ఒక 10 నుంచి 12,000 పెంచాలని అయితే అనుకుంటున్నారు. సో ఇదైతే చాలా పెద్ద గుడ్ న్యూస్ కదండి. ఎవరైతే రైతులు ఉన్నారో, చిన్నకారు రైతులు, ఇంకా పెట్టుబడి సాయానికి ఇదైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి సో రైతులకైతే ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్ అనమాట. ప్రధాని మోడీ గారు అయితే సో దీన్ని ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లో అయితే అనౌన్స్ చేయబోతున్నారనమాట. సో ఎలా అనౌన్స్ చేసిన తర్వాత అయితే ఇంకా దీన్ని అయితే మనకి ఇంప్లిమెంట్ చేస్తారనమాట. త్వరలోనే ఈ ఇంప్లిమెంట్ చేసిన అమౌంట్ అనేది రాబోతుంది కాబట్టి ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్. ఎవరైతే pmkisanyojana నుంచి అప్లై చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ అకౌంట్లో అయితే డబ్బులు పడతాయన్నమాట. త్వరలోనే ఈ అమౌంట్ పెరిగిన అమౌంట్ కూడా పడబోతుంది. సో పెరుగుతుంది, కంపల్సరీ పెరుగుతుంది. పెరిగిన అమౌంట్ అయితే త్వరలోనే పడుతుందన్నమాట. సో లేడీస్కి మాత్రం కంపల్సరీ 10 నుంచి 12,000 పెంచుతానని అయితే అన్నారు కాబట్టి సో ఇది కంపల్సరీగా నిజంగానే పెంచుతారండి. సో ఇది వీడియో అండి, మీకైతే నచ్చింది అనుకుంటాను. ఎవరైతే pmkisanyojanaకి ఇంకా అప్లై చేసుకోలేదో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. సో చాలా మంచి అమౌంట్ కదా, అంటే ఎంతో అంత పెట్టుబడి సాయం కోసం ఎంతో అంత ఇస్తున్నారు కాబట్టి సో అది ఎంతో అంత యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి సో చాలామంది అయితే దీనికి ఇప్పటికే అప్లై చేసుకున్నారు, చాలామంది అయితే లబ్ధి పొందుతున్నారు. అలాంటి వాళ్ళకైతే సో ఇప్పుడు కొంచెం అమౌంట్ పెరుగుతుంది కాబట్టి ఇంకా కొంచెం యూస్ఫుల్ అనమాట. సో మీకు కరెక్ట్గా 3 దఫాల్లో సో ఈ అమౌంట్ అనేది పడిపోతుంది, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇప్పటికే అప్లై చేసుకునే వాళ్ళందరూ కూడా సో కరెక్ట్గా అమౌంట్ అయితే తీసుకుంటున్నారు. సో ఇంకా ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. ఇది 2019 నుంచి స్టార్ట్ అయింది. 2019 నుంచి దీన్ని అయితే ప్రధాని మోడీ స్టార్ట్ చేశారు. 2023 వరకు అయిపోయింది కదా. సో ఇంకా ఇదైతే రన్ అవుతూనే ఉంది. కాకపోతే అప్పటి నుంచి 6,000 మాత్రమే తీసుకుంటున్నారు కాబట్టి సో ఇప్పుడు ఆ అమౌంట్ అనేది పెంచాలి అని అయితే అనుకుంటున్నారు. సో దీన్ని అయితే పెంచబోతున్నారు. పెంచిన అమౌంట్ అనేది మనకి మార్చ్ ఏప్రిల్ నుంచి అయితే సో వస్తుందన్నమాట. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.